దోసకాయ, బంగాళదుంప, ములక్కాయ, టమాట కూర ఎలా చేసుకోవాలో చూపిస్తా ఈరోజు. నూనె వేసుకున్నాను. జీలకర్ర అందులోనే కలిపేసాను. కొద్ది కరివేపాకు కడుక్కొని కరివేపాకు కూడా వేసుకోవాలి. వేగిపోయినాయండి. నేను ఎండుమిరగాయలు కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని సిమ్లో పెట్టుకోండి. బాగా ఎర్రగా వేగాక మిగతా కూరగాయలు మొత్తం కలిపేసుకోండి. ములక్కాయలు వేసుకున్నాను. కొంచెం పసుపు. ములక్కాయలు తొందరగా వేగవు కాబట్టి ములక్కాయలు ఫస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు, కొంచెం ఎగిని ఇప్పుడు టమాటా వేసేసుకోండి. టమాటా వేసుకొని కొద్దిసేపు మగ్గ పెట్టండి. మూత తీస్తున్నాండి. తీసి ఇప్పుడు బంగాళదుంపలు వేసేస్తున్నాను. బంగాళదుంపలు, దోసకాయ ఇత్తనాలు తీసేసుకోవాలి, అప్పుడే మనకి బాగుంటుంది కూర. ఈ మూడు మళ్ళీ కింద నుంచి కలుపుకోండి. ఇలా కింద నుంచి కలపండి. కలిపి ఉప్పు వేయండి. 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మళ్ళీ కలపండి. సాల్ట్ కలిపి కారం వేయండి. కారం వేసుకోండి 1 స్పూను. ఇప్పుడు మూత పెట్టండి. మళ్ళీ కలిపి ఇలా కలిపేసి మూత పెట్టండి. సిమ్లో వండుకోండి. సిమ్లో వండుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ఉడికిందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ వస్తుంది. ఇలా గ్రేవీగా వస్తుంది. అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. మళ్ళీ ఒక 1 మినిట్ సిమ్లో పెట్టండి, అయిపోద్ది కూర. సిమ్లో వండుకోండి ఎప్పుడైనా, కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇట్లా వచ్చిందండి కూర, సగం ఉడికింది. ఇప్పుడు వాటర్ కొంచెం పోసుకోండి. గ్రేవీ కింద అడుగంటదు, గ్రేవీ వస్తుంది.
ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి.